జన్మలకైనా ఏ జన్మకైనా తన తల్లి చనుబాల రుణమెట్ల తీరు, కనిపెంచిన తల్లి భ్రమలెట్ల తీరు.
రారాజులకైనా రాక్షసులకైనా విషపు నాగులకైనా విష్ణువుకైనా
విషపు నాగులకైనా విష్ణువుకైనా, విషపు నాగులకైనా విష్ణువుకైనా,
అయినా తల్లి మురికిల పూసే మల్లె మొగ్గాలే, తల్లి లేని జన్మ ఏ జీవికుంది?
తల్లి లేని జన్మ ఏ జీవికుంది, తల్లి లేని జన్మ ఏ జీవికుంది.
నీ అంగిలాగు తొడిగి చెంగున ఎగిరేసి నింగిలో బిడ్డను ముద్దాడుతావు.
నింగిలో బిడ్డను ముద్దాడుతావు, నింగిలో బిడ్డను ముద్దాడుతావు.
ఓ పసిగుడ్డు జ్వరమచ్చి పాలు వద్దంటే రంపంతో నీ గుండె కోసేసినట్లు
రంపంతో నీ గుండె కోసేసినట్లు, రంపంతో నీ గుండె కోసేసినట్లు.
ఓ లోకాన్ని శోకంతో ముంచెత్తుతావు, దేవుణ్ణి రప్పించి మందులిప్పిస్తావు.
దేవుణ్ణి రప్పించి మందులిప్పిస్తావు, దేవుణ్ణి రప్పించి మందులిప్పిస్తావు.
ఓ నడక నేర్పినావు, నవ్వు నేర్పినావు, పాలు దాపినావు, పాట నేర్పినావు.
పాలు దాపినావు పాట నేర్పినావు, పాలు దాపినావు పాట నేర్పినావు.
అవు మలములు ముచ్చపసి మైల చేసిన, గిల్లిన కొరికిన జిజ్జు చేసిన
గిల్లిన కొరికిన జిజ్జు చేసిన, గిల్లిన కొరికిన జిజ్జు చేసిన.
నా అమ్మని ఓపిక అంతు దిక్కాదే, కన్న తల్లి కడుపు లోతు తెలివాదే.
కన్న తల్లి కడుపు లోతు తెలవాదే, కన్న తల్లి కడుపు లోతు తెలవాదే.
ఏ దెబ్బ తగిలినప్పుడు జబ్బు పడినప్పుడు అమ్మ అమ్మ అని అరిచితే చాలు,
అమ్మ అమ్మ అని అరిచితే చాలు, అమ్మ అమ్మ అని అరిచితే చాలు.
యముడు కూడా వచ్చి చూసిపోతాడు, చావు కూడా చూసి చూడనట్టుండు.
చావు కూడా చూసి చూడనట్లుండు, చావు కూడా చూసి చూడనట్లుండు.
ఎందుకంటే పెళ్ళిళ్ళైతే ఇక్కడ ఉన్న అందరికెరికే మీ మీలా మీ తండాలలో, ఈ ప్రాంతంలో, ఈ ఊర్లో కూడా ఇక్కడ ఉన్న సగం మందిని మీ తండాలల్లో మీ రొట్టెలు తిని, మీరు తిన్న ఆకుకూరలు, మీరు తిన్న పచ్చళ్ళు మీ దగ్గర తిని పెరిగిన వాళ్ళమే మేము. అప్పుడు నేను చిన్నగా ఉన్నా, ఇక్కడ ఉన్న వాళ్ళు నా అంత వయసు ఉన్నప్పుడు మేమందరం ఈ తండాలల్లా ఈ కృష్ణపట్టి ఈ నీళ్ళెమ్మడి పాటలు పాడకుండా వచ్చిన ప్రజా వ్యతిరేక ప్రాజెక్టులన్నింటి మీద పాటలు పాడి దెబ్బలు తిని జైలు పోయి కేసులలో ఉండి అన్ని చేసిన వాళ్ళమే. మేము ఇప్పుడు లడ్డుగా అయిపోయినాం, మీ తరం పెద్దగైంది, కొంచెం ముందున్న వాళ్ళు కొంతమందే మమ్మల్ని గుర్తుపట్టగలుగుతున్నారు. ఒక ఒకప్పుడు పెళ్ళిళ్ళు అయితే ఊరు బయట కూర్చోబెట్టి ఏ కులమైనా ఏ మతం వాళ్ళైనా సరే ఆడపిల్ల పెళ్ళై ఊరికి పోతుంటే ఇట్లాంటి చెట్టు గుడి దగ్గర ఉంటే కూర్చోబెట్టి అప్పగింతలు చేసి చిన్నమ్మ పెద్దనాయనలు ఏడుస్తుంటే చేతుల పిల్లగాని చేతులు పెడుతుంటే పిల్లగానికి అర్థమవుతుండే పెళ్లి కొడుకు చాలా ప్రేమగా పెంచుకున్నారు, ఇంటి పక్కోళ్ళు కులమోళ్ళు కులం కానోళ్ళు అందరూ ఏడుస్తున్నారని. ఇవాళ పెళ్లి పత్రిక రాస్తున్న కంచి డీజే మొదలు పెడితే అది ఇంటి పోయి దాని జీవితం సంకనాకి తిరిగి వచ్చిందాక డీజేనే, అవునా కాదా? వాళ్ళు ఏడుస్తుండ్రో అర్థం కాదు, ఏం చేస్తుండ్రో అర్థం కాదు. ఒకటి ఇట్టి అంటాడు పొద్దున్నాక అంటాడు అడిగా. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వంతారు, పెళ్లి కొడుకు అమ్మ నాన్నలు ఇంటికి వెళ్ళిపోతారు, వీడు వంతలు వీడు ఎగురుతారు, ఈయన ఎగురు చూస్తుంది ఎవడు ఉండడు. నేను మళ్ళీ ఎందుకు మైక్ పట్టుకున్నా అంటే మంది ఎక్కువైతే మాకు పాట పాడబుద్ది, ఇద్దరు ముగ్గురు ఉంటేనే సర్దుకొని పోదాం అనుకున్నా నేను కూడా. మళ్ళీ మంది ఎక్కువ ఏదైనా పాట పాడమంటే మేము ఇప్పటికీ ఇది పన్నెండవ రోజు పన్నెండు మండలాలు చేసినాం మేము మేము ఇక్కడికి. మాకు ఏడో తారీఖు దాకా ఈ ప్రజా పరిపాలన పైన ఇంకా రోజు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మాకు కాళ్ళు మొద్దు వారినాయి, దాంట్లో కూర్చుంటే ఆయాసం వస్తుంది. రోజు మూడు వందల కిలోమీటర్లు రాను పోను. మేము దిగా రెండు పాటలు పాడే ఈ అయ్యా ఆ అయ్యా ఎట్లా మా అమ్మ మీ అందరి కాళ్ళ దండం పెట్టాలి. ఈ అయ్యా తాగినయ్యా తాగనయ్యా ఇద్దరు ఒకటి మమ్మల్ని ఎప్పుడు కార్యకర్త చేస్తున్నారు, పాడనిస్తలేరు మమ్మల్ని. మీరు మంచిగుంటే ప్రభుత్వ పథకాల గురించి వాడతాం, మీకు తినే ఓపిక ఉంటే, ఇంకా లేకపోతే మీ మీ ఈడున్న అమ్మలలో అందరిలో మా అమ్మని చూసుకుంటాం, మా అంత వయసున్న అక్కలు ఉంటే మా అక్కల్ని చూసుకుంటాం, చిన్న పిల్లలు కనపడితే మా పోరగాళ్ళని వదిలేసి వచ్చినాం, మీ పోరగాళ్ళల్లో మా పోరగాళ్ళని చూసుకుంటాం మేము ఎవరు వచ్చినా కూడా. అందుకే ఆడబిడ్డల గాని అప్పగింతాలప్పుడు పాలసేపులు నిన్ను పోసిపోయినట్లు
పాలసేపులు నిండు పోసిపోయినట్లు, పాలసేపులు నిండు పోసిపోయినట్లు,
అక్క చెల్లెళ్ళను అన్నదమ్ములను అందరినీ కల్పించి మందిరమమ్మో.
అందరినీ కల్పించే మందిరమమ్మో, అందరినీ కల్పించే మందిరమమ్మో.
ఇట్లా కోడలుగున్న నాలంటే అమ్మ ఏముంటదంటే, మా అత్త అస్సలే మంచిది కాదు, మా ఆయన ఏం చేసినా సపోర్ట్ చేస్తుంది, ఎట్లాంటోడైనా అంటది, నా కొడుకే మంచోడు అంటది. అంటే మన కోడలు వచ్చినప్పుడు మనం కూడా అట్లానే అంటాం. వాడు మడ్డ చేసినా మంచోడైనా చెడ్డోడైనా ఉద్యోగం చేసి అమ్మకు అన్నం పెట్టకపోయినా అమ్మ ముందు మనం మంచిగా కోడిగుడ్లు ఆమ్లెట్లు వేసుకొని చికెన్ బాగా వాసన వస్తుంది తిన్నా కానీ సరే ఎవ్వరికి ఏం చెప్పకుండా కుమిలి కుమిలి ఏడిసైనా బిడ్డల కోసం కొడుకుల కోసం ఆ తల్లి ఖచ్చితంగా ఉంటది. అవునా కాదా? బిడ్డలు కడుపులో ఉన్నప్పుడు ఈ దేవరకొండ ప్రాంతంలో ఇక్కడ ఉన్న అందరం మేమందరం పాడినోళ్ళమే. ఆడబిడ్డల మరణాల పైన అంగట్లో కూరగాయలు ఒక పక్కన పెట్టుకొని ఆడబిడ్డలను ఒక పక్కన పెట్టుకొని మేము ఇంటికి పోతాం పచ్చి బాలింతలం, నేను ఇంటికి పోయే వరకు ఛార్జీల పైసలు ఇచ్చినా చాలు నా బిడ్డని ఇచ్చిపోతా అన్నారు ఒక ఇరవై ఏళ్ల కింద. అవునా కాదా? ఆమెకేం ప్రేమ లేక ఇస్తుందేమో నేను గణనప్పుడు అనుకున్నా, ప్రేమ లేదేమో పైసలు లేవేమో అమ్ముకుంటుందేమో అనుకున్నా. కాదు, నాలాగా నా బిడ్డ ఏ బాధలు పడొద్దు ఆడపిల్లయి, ఈ ఈ ఉండి లేని తనంతోనే నా బిడ్డ తిండికి తిప్పలకు అత్తకు మామకు ఈ కష్టాలన్నీ పడొద్దనే ఇచ్చింది తప్ప పేగుకేం ప్రేమ లేక కాదు, ఆడపిల్ల వద్దనుకోను కదా. అవునా? ఆకాశం మా తల్లి అంతు చిక్కింది, పాతాల గంగమ్మ లోతు తెలిసింది,
పాతాల గంగమ్మ లోతు తెలిసింది, పాతాల గంగమ్మ లోతు తెలిసింది.
ఎంది అంతు దిక్కనిదొకటే అమ్మ ప్రేమమ్మో, ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా
ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా, ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా,
అయినా కన తల్లి కన్నుల్లో కన్నీళ్లు లేని బంగారు తెలంగాణకు బాటలేద్దాము.
బంగారు తెలంగాణ బాటలేద్దాము, బంగారు తెలంగాణ బాటలేద్దాము.
ఆడపిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. ఎక్కడ మొగోడు ముట్టుకోవచ్చు ముట్టుకోకూడదు చిన్నగున్నప్పటి నుంచే నేర్పించుకోవాలి.